నగరంలోని పద్మశాలి విద్యార్థి వసతి గృహం కార్యవర్గం కాల పరిమితి పూర్తయి 8 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఎన్నికలు నిర్వహించకపోవడం శోచనీయమని హాస్టల్ ఎన్నికల పోరాట కమిటీ ప్రతినిధులు వాపోయారు. వారం రోజుల్లో ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని కోరుతూ డిమాండ్ చేశారు. NIZAMABAD నగరంలోని పద్మశాలి విద్యార్థి వసతి గృహం కార్యవర్గం కాలపరిమితి పూర్తయి 8 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఎన్నికలు నిర్వహించకపోవడం శోచనీయమని హాస్టల్ ఎన్నికల పోరాట కమిటీ ప్రతినిధులు వాపోయారు. వారం రోజుల్లో ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని కోరుతూ ఎన్నికల పోరాట కమిటీ ఆధ్వర్యంలో పద్మశాలి హాస్టల్ సభ్యులు వసతి గృహాధ్యక్షులైన రచ్చ మురళికి మామరండం అందించారు. వారితో పాటు నగర సంఘం ప్రధాన కార్యదర్శి చోటి భూమేశ్వర్ని కలిసి వినతి పత్రం ప్రతిని అందించారు. సందర్భంగా కమిటీ ప్రతినిధులు భీమర్తి రవి, బొట్టు వెంకటేష్, కొండి రమేష్, సిలివెరి గణేష్, కోట నాగేష్ మాట్లాడుతూ విద్యార్థి వసతి గృహం కార్యవర్గం కాలపరిమితి పూర్తయి ఇంతకాలమైనా ఎన్నికలు నిర్వహించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పలుమార్లు జనరల్ బాడీ సమావేశాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని అధ్యక్షులు రచ్చ మురళి ప్రకటించి మాట తప్పారని ఆరోపించారు. ఇకనైనా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. 2025 జనవరి 26న జరిగిన జనరల్ బాడీ సమావేశంలో 2025 ఏప్రిల్ 13న ఎన్నికలు జరపాలని ఏకగ్రీవంగా నిర్ణయించినప్పటికీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వలేదని వారు గుర్తు చేశారు.